అందరికీ నమస్కారం. నేను మీ వీరారెడ్డి, జర్నలిస్ట్ని. ఇప్పుడు చెప్పబోయే విషయం ప్రతి ఒక్కరి జీవితంలో చోటు చోటు చేసుకొని ఉంటుంది. కానీ అలాంటి సందర్భంలో ఏం చేయాలో తోచక చాలా మంది వ్యక్తులు ఇబ్బందులు పడి ఉంటారు. అలాంటి విషయమే నిన్న రాత్రి నా ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పాడు. అసలు ఆ సంఘటన ఏం జరిగింది, ఆ సంఘటన గురించి పూర్తిగా వివరిస్తాను. ఈ సంఘటన ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఈ వీడియోని పూర్తిగా చూడండి. కొత్త వ్యక్తులైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సరే, ఆ సంఘటన విషయానికి వస్తే నిన్న రాత్రి పదకొండు గంటల సమయంలో నా ఫ్రెండ్ ఫోన్ చేసి, మా ఫ్రెండ్స్ ఇలా పోలీస్ సిబ్బంది చేత ఇరుక్కోపోయినారు, మేము ఇక్కడ ఉన్నాము, ఇలాంటి సందర్భంలో మేము ఏం చేయాలి అని అడిగారు. అది ఎలాంటి సందర్భం అంటే, వాళ్ళ ఫ్రెండ్స్ కర్ణాటక నుంచి ఆంధ్రాకి వచ్చేటప్పుడు చెక్ పోస్ట్ లోన పోలీస్ సిబ్బంది వాళ్ళని ఆపారు. ఆపి వాళ్ళని విచారణ చేస్తున్న సందర్భంలో ఆ విచారణ చేసినప్పుడు అసలు ఏ ఏమున్నాయి వస్తువులన్నీ ఎంక్వైరీ చేసినప్పుడు అందులోన రెండు మద్యం బాటిల్ దొరికాయి. అందుకుగాను వాళ్ళని స్టేషన్ కి తీసుకొచ్చారు. సరే, ఇక్కడ వరకు బాగుంది. కానీ ఇలాంటి సందర్భాలు ఇప్పుడే ఇప్పుడే కాదు, అనేక సందర్భాల్లో ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురైనప్పుడు కొంతమంది స్వచ్ఛందంగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో రిట్ పిటిషన్ అనేది దాఖలు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో రిట్ పిటిషన్ దాఖలు చేసిన తర్వాత ఇలా పోలీసుల వల్ల మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము, మేము ఒక మద్యం బాటిల్ తెచ్చినా సరే మమ్మల్ని పట్టుకుంటున్నారు అని గౌరవ హైకోర్టుకి విన్నవించుకున్న తర్వాత హైకోర్టు ఒక ఆర్డర్ను పాస్ చేసింది. G O number four double one కి విరుద్ధంగా పోలీసులు ప్రవర్తిస్తున్నారని చెప్పేసి G O number four double one ప్రకారం ప్రతి ఒక్క వ్యక్తి మూడు మద్యం బాటిళ్లు కర్ణాటక నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ బోర్డర్లు ఎవరైనా ఉన్నా సరే ఎవరైనా సరే వ్యక్తులు తీసుకోవచ్చని హైకోర్టు అనేది ఆదేశాల్ని జారీ చేసింది. ఇలాంటి హక్కులు తెలియక ప్రజలు ఇలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళ హక్కుల్ని తెలుసుకోవడం కోసమే ఈ వీడియో అవేర్నెస్ కోసం చేస్తున్నాను. ఆ విషయాన్ని ఉదాహరిస్తూ మూడు కంటే ఎక్కువగా ఉంటే ఇల్లీగల్ గా లిక్కర్ ట్రాన్స్పోర్ట్ చేసినట్టు అవుతుంది. కాబట్టి మనం మూడు బాటిళ్లు ఎవరైనా సరే ఒక వ్యక్తి క్యారీ చేయవచ్చు అని G O number four double one అనేది హైకోర్టు అనేది మనకి హక్కును కల్పించింది. కాబట్టి ఆ హక్కు ప్రకారం ఎవరైనా సరే మూడు బాటిళ్లు క్యారీ చేయవచ్చు. మూడు బాటిల్ కంటే ఎక్కువ ఉంటే అది ఇల్లీగల్ యాక్టివిటీ అవుతుంది. కాబట్టి లీగల్ యాక్టివిటీ ప్రకారం మనం మూడు బాటిల్ కన్నా రెండే ఉన్నాయి కాబట్టి ఇంకా ఇంకా ఒక బాటిల్ తక్కువైంది కాబట్టి మనము వెళ్ళొచ్చు. మనం పోలీసు సిబ్బంది చోట అక్కడ పోలీస్ స్టేషన్లో ఉండాల్సిన అవసరం లేదు, ఇది మన హక్కు, హైకోర్టు కల్పించింది కాబట్టి మనం తీసుకెళ్ళొచ్చు అని నేను హైకోర్టు అనేది ఉదాహరించింది. కాబట్టి ఇలాంటి సందర్భంలో ఎవ్వరు భయపడుకోకుండా వాళ్ళ యొక్క రైట్ని తెలుసుకొని ఒకవేళ సంబంధిత పోలీస్ సిబ్బంది గారికి ఇలా తెలియజేయండి. గౌరవ ఆంధ్రప్రదేశ్ high court G O number four double one ఉదహరిస్తూ ఒక వ్యక్తి మూడు బాటిల్ని క్యారీ చేయొచ్చు అని చెప్పి నెమ్మదిగా వాళ్ళకి చెప్పి వినిపించి అక్కడి నుంచి వెళ్ళొచ్చు. ఒకవేళ అలాంటి సందర్భంలో ఆ పోలీస్ ఆఫీసర్ ఆ విషయాన్ని పట్టించుకోకపోతే ఉన్నతాధికారులకు లీగల్ గా మనము కంప్లైంట్ ఇవ్వచ్చు, వాళ్ళపైన చట్టపరమైన చర్యలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ వీడియో కేవలం అవేర్నెస్ కొరకు మాత్రమే చేస్తున్నా. కాబట్టి ఇలాంటి చట్టాల పట్ల అవగాహన లేకపోవడం వల్ల ఇలాంటి సమస్యలు వచ్చి పడుతున్నాయి. కాబట్టి మీ హక్కుల్ని తెలుసుకొని మీరు అడగండి, మీ హక్కులు ఇవి అని అడిగినప్పుడే మనం కూడా ఈ సమాజంలో గౌరవప్రదంగా బతకగలము. కాబట్టి ఇలాంటి మరిన్ని అవేర్నెస్ వీడియోస్ కావాలంటే, కొత్త విషయాలు ఏమైనా కావాలంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ విషయాల పట్ల కూడా మేము వీడియో చేస్తాం. ధన్యవాదములు.